హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, మీ కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు, బాబా అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. తల్లి, ఇక్కడున్న 5 నెంబర్లలో ఒక నెంబర్ తాకమ్మా, నువ్వు వినాలి అనుకుంటున్న గుడ్ న్యూస్ వింటావు, నీ కోరిక తీరుతుంది, నీ జీవితంలోకి మంచి రోజులు రాబోతున్నాయి తల్లి. అయితే మన బాబా గారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, తమ్నేల్ చూశారు కదండి, లక్ష్మీదేవి ఫోటోలు ఉన్నాయి కదా. మీరు లక్ష్మీదేవి ఫోటోలలో మీకు నచ్చిన అమ్మ నెంబరు తలుసుకోండి. మీకు బలమైన కోరిక ఏదో ఒకటి ఉంటుంది కదా, అది మనసులో చెప్పుకోండి. బాబా గారు మీ గురించి ఏం చెప్పబోతున్నారో బాబా గారి మాటలో తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన బాబా గారు ఏమంటున్నారంటే, ఒకటో నెంబర్ ఫోటోను తాకావు కదమ్మా, నీవు ప్రతి నిమిషంలో ఏదో ఒక ఆందోళన చెందుతూ నీ వారందరినీ ఇబ్బంది పెడుతున్నావు తల్లి. ఎవరో వచ్చి ఏదో అన్నారని ఆ విషయం మనసులో పెట్టుకొని అదే ఆందోళన చెందుతూ పదే పదే అలా చేయడం మంచిది కాదు తల్లి. ఒకసారి జాగ్రత్తగా ఆలోచించు. కొందరు నీ కుటుంబ వృద్ధిలోకి వస్తుంది అనే భయంతో, కొందరు నీ ఎదుగురగుండా ఎంతో ప్రేమ ఉన్నట్లు నటిస్తూ నీ ఎదుగుదల ఆపాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. నువ్వు చాలా త్వరగా ఎటువంటి మాటలకు ప్రభావితం చెందుతున్నావు తల్లి. నువ్వు ఎటువంటి మానసిక స్థితిని చాలా తొందరగా వదిలిపెట్టాలి. లేకపోతే ఇటువంటి వారు చాలామంది నీ మానసిక ప్రశాంతతను చెడగొడుతూ ఉంటారు. నువ్వు ఎంతో ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకుంటావు కదా తల్లి. మరి ఎవరో ఏదో చెప్పారని ఎందుకు చేసిన పని వెనక్కి తగ్గుతున్నావు? నువ్వు ఆలోచించి తీసుకున్న నిర్ణయం వల్ల నీకు అంతా మంచిగానే సాగుతుంది కదా, నీ కళ్ళ ముందు కనబడుతుంది కదా. అయినా సరే ఎదుటి వాళ్ళు నీ ఎదుగుదల ఆపడానికి చేసే పనులను గమనించకుండా వారు నీ మీద ప్రేమతోటి చెబుతున్నారు అనుకుని ఎంతో చక్కగా సాగుతున్న నీ ప్రణాళికను ఎందుకు ఆపేస్తున్నావు? ఇటువంటి పని అస్సలు చెయ్యకు తల్లి, అస్సలు మంచి కాదు. నీకు ఎన్నో తెలివితేటలు ఉన్నాయి, ఏదైనా చక్కగా చేసుకునే సామర్థ్యత నీలో ఉంది కదమ్మా. మరి ఎందుకు ఎదుటివారిని గుడ్డిగా నమ్ముతున్నావు? నీలో ఉన్న లోపమే అది, ఎదుటివారిని గుడ్డిగా నమ్మటం. ఆ నమ్మకం నీ మీద ఎంతో దెబ్బతీసేలా చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఆలోచించు. నీకోసమని, నీ భర్త కోసం, నీ బిడ్డల కోసం, లేదా మీ భార్య కోసం, ఇలా మీరు మీ కుటుంబం కోసం చక్కగా ఆలోచించుకొని ఒక నిర్ణయం అయితే తీసుకుంటున్నారు కదా. కానీ ఎదుటివారు వచ్చి దీనివల్ల లాభం లేదు, మేము చెప్తున్నాం కదా, మీ మీద ప్రేమతోనే చెప్తున్నాం కదా అనేసరికి మాటలన్నీ నమ్మి మీకు ఒక మంచి స్థాయి తీసుకొచ్చే అవకాశాలన్నీ వదులుకుంటున్నావు. ఇటువంటి పని చెయ్యకు తల్లి. నువ్వు నన్ను ఎంతో నమ్మకంగా పూజిస్తున్నావు కదా, నమ్ముతున్నావు కదా. అటువంటప్పుడు ఎటువంటి ఆపద రాకుండా ఏదైనా వస్తే నేను వదిలేయను కదా. నీకు మంచిదైనా ఏదైనా సరే నేను నిన్ను ప్రోత్సహిస్తాను తల్లి. నీకు ఏదైనా ఆపద వస్తే నేను కాపాడుతాను, నీకు తెలియజేస్తున్నాను. ఎవరో మాటను నమ్మి నీ భవిష్యత్తును పాడు చేసుకోకు తల్లి. అలాగే నీ వాళ్ళ భవిష్యత్తును పాడు చేయకు. జాగ్రత్తగా ఆలోచించి చక్కటి నిర్ణయం తీసుకో తల్లి. నీకు తెలివితేటలు పెరగాలని, మంచిగా ఆలోచన శక్తి పెరగాలని నా ఆశీస్సులు అందిస్తున్నాను తల్లి. అయితే మన బాబా గారు ఒకటో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఇప్పుడు రెండో నెంబర్ ఫోటో తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా అంటున్నారు. తల్లి, నువ్వు అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నావు. వాటి నుంచి ఎలా బయటపడాలో తెలియక సతమతమైపోతున్నావు కదా. ఎన్ని పరిహారాలు చేసినా సరే ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. అనుక్షణం నువ్వు ఏదో ఒక విషయం మీద ఆందోళన చెందుతూ బాధపడుతున్నావు తల్లి. ఒకవైపు కుటుంబానికి ఎలా న్యాయం చేయాలో అర్థం కావటం లేదు. కుటుంబం గడవడానికి కష్టమైపోతున్న రోజులు ఎలా మార్చుకోవాలో తెలియటం లేదు కదా. నువ్వు చేసే ప్రయత్నం ఫలించక ఒక్క రూపాయి కూడా లాభం అనేది రావటం లేదు. ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నన్ను తలుచుకో తల్లి. అన్నీ మంచిగానే చూసుకుంటాను. నువ్వేం చేయాలో అర్థం కాక సతమతమైపోయి విసిగిపోతున్నావా? కుటుంబాన్ని పోషించలేక ఎంతో ఆలోచిస్తున్నావు కదా. బిడ్డలు ఎదిగే సమయంలో వారికి ఎటువంటి సదుపాయాలు సమకూర్చలేక ఏమి చేయాలో అర్థం కాక అనేక రకమైన ఆలోచనలు నిన్ను కృంగిపోయేలా చేస్తున్నాయి. నీకు ఉద్యోగం రాలేదు అని బాధపడకు. నీకు పెళ్ళి కాలేదని బాధపడకు. నీకు డబ్బు సమస్య ఉంది అని కుంగిపోకు. నీకు ఆర్థికంగా అంతా మంచి జరగాలని నేను నీకు తోడుగా ఉంటాను తల్లి. పాపకర్మలు భరించలేని ఉన్నప్పుడు ఇటువంటివే జరుగుతాయి తల్లి. నువ్వు ఒకే ఒక చిన్న పని చేయి తల్లి. పాపకర్మలు తొలగిపోయేంత వరకు నీకు ఉపశమనం అనేది కలుగుతుంది. పూర్తిగా అయితే మానసిక ప్రశాంతత పొందగలుగుతావమ్మా. నేను చెప్పినట్టుగా చేయి తల్లి. దీనికోసం నువ్వు ఏమీ ధనం ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. ప్రతి శనివారం ఉదయం కానీ సాయంత్రం కానీ ఆ ఏడు కొండల స్వామి ఆపద మొక్కులవాడైన ఆ ఏడు కొండల స్వామికి నమస్కారం చేసుకొని ఆలయంలో అంటే మీ చుట్టుపక్కల ఉండే ఆలయంలో 108 ప్రదక్షిణాలు చేసి గోవిందా గోవిందా అని నామస్మరణ చేసుకో తల్లి. ఇలా ప్రతి శనివారం ఏదో ఒక సమయంలో నువ్వు కానీ, నీ భార్య కానీ, నీ భర్త కానీ, నీ పిల్లలు కానీ ఇలా చేయటం వలన ఆపద మొక్కులవాడు మీ కుటుంబాన్ని కాపాడుతాడు. మీ కష్టాలు తీరే వరకు ఆయన మీకు తోడుగా ఉంటాడు. మీ కష్టాలు తీరే వరకు తోడుగా ఉండి మీ కుటుంబం వృద్ధిలోకి రావడానికి ఆయన ఎంతో సహాయం చేస్తారమ్మా. మీరు ఏ విధమైన దక్షిణలు, ఏ విధమైన కానుకలు ఇవ్వకపోయినా ఆ ఆపద మొక్కులవాడు మిమ్మల్ని తప్పకుండా కరుణిస్తాడమ్మా. 108 సార్లు ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి ఆయన నామస్మరణ చేయటం వలన చెడు కర్మల నుండి విముక్తి పొందుతారు తల్లి. ఈ విధంగా చేసుకోండి. కనీసం మంచి రోజులు వచ్చేంతవరకు ఇంట్లో కడుపు నింపుకోవడానికి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా నెమ్మదిగా అన్నీ అనుకూలంగా మారుతాయి తల్లి. ఆ ఏడుకొండల స్వామి అనుగ్రహం కలిగి ఆపదలు తొలగించవచ్చు కదా. చెప్పిన విధంగా చేసుకుని జీవితాన్ని సంతోషంగా గడపండి. మీకు ఆ ఏడుకొండల స్వామి అనుగ్రహం కలగాలి అని కోరుకుంటున్నాను. నా ఆశీస్సులు అయితే మీకు ఎప్పుడూ ఉంటాయి తల్లి. నేను మీ పక్కన మీ వెన్నంటే ఉంటాను అని మర్చిపోకమ్మా. మీరు చేసే ప్రతి పనిలోనూ మీకు తోడుగా ఉంటాను. బాబా అని ఒక్కసారి నామస్మరణ చేసుకో తల్లి. మీ కళ్ళెదురుగా వచ్చి తోడుగా ప్రతి పనిలో అండగా నిలబడతాను తల్లి. ఇప్పుడైతే మూడో నెంబర్ అండి. మూడో నెంబర్ తాకావు కదమ్మా తల్లి. ఈ రోజు నుంచి నీకు పట్టిన దుష్టశక్తుల నుండి విముక్తి కలుగుతుందమ్మా. వాటి వల్ల నువ్వు ఎంతో వేదన అనుభవించావు కదా. అన్ని రకాలుగా నరకయాతన తవి చూసావు కదమ్మా. ఎన్నో సంవత్సరాలుగా నిన్ను పట్టి పీడిస్తున్న, బాధిస్తున్న కఠినమైన రోజులు ఇక నీ జీవితంలోకి తొలగిపోయి మాయమైపోతున్నాయి. ఇప్పటి వరకు నీ కుటుంబంలో మనశ్శాంతి లేకుండా ఉంది. ఆర్థికంగా ఎన్నో అప్పులు చేయవలసి వచ్చింది. వాటిని తీర్చలేక నానా ఇబ్బందులు పడుతున్నావు కదా. వారితో అనేక మాటలు అనిపించుకోవాల్సి వచ్చింది కదా. అటువంటి చెడ్డ రోజులన్నీ నీ నుండి వెళ్ళిపోతున్నాయి తల్లి. ఈ రోజు నుంచి నీ జీవితంలో మంచి రోజులు అనేటివి ప్రారంభమయ్యాయమ్మా. మన కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నావు కదమ్మా. అన్నీ సక్రమంగా జరిగేందుకు మనకు దైవ బలం కూడా అవసరం కదా తల్లి. దానికోసం దైవశక్తి పెంచుకోండి. మంగళవారం రోజున హనుమంతుడికి నేను చెప్పిన విధంగా చేసి ఆయన ఆశీస్సులు పొందండి. మంగళవారం దొరకకపోతే శుక్రవారం అయినా కానీ శనివారం అయినా కానీ ఇలా చేయండి తల్లి. ఏదో ఒక సమయంలో ఉదయం కానీ సాయంత్రం కానీ హనుమంతుడికి అప్పాలు తయారు చేసి మాలగా గుచ్చి ఆంజనేయ స్వామి మెడలో వేయండి. వేసిన తర్వాత ఆంజనేయ స్వామిని ప్రయత్నించండి. ఇబ్బందులన్నీ తొలగిపోవాలి దేవుడా, ఇప్పటి నుంచి అన్నీ మంచి రోజులే రావాలని దండం పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల మీ మీద ఉన్న శని ప్రభావం తగ్గి ఆ హనుమంతుడు ఆశీస్సులు అనేటివి మీకు లభిస్తాయి. ఇలా ఆ 5 శనివారాలు కానీ 5 మంగళవారాలు కానీ చేసుకో తల్లి. ఆంజనేయుడికి అప్పాలు సమర్పించడం వల్ల మీకు మంచి జరుగుతుందమ్మా. నన్ను నమ్మి ఒక్కసారి ఇలా చేయండి. నమ్మిన వారిని భగవంతుడు ఎప్పుడు కూడా చేరదీస్తాడు.
కోరుకున్నవన్నీ కూడా ఇస్తాడు. నేను చెప్పింది చేసి నీవు మంచి ఫలితాన్ని అయితే పొందు తల్లి. నీకు వీలు కుదిరితే గురువారం రోజున నా ఆలయానికి వచ్చి పసుపు రంగులో ఉన్న పులిహోర కానీ కేసరి కానీ 9 మందికి పంచిపెట్టు తల్లి. ఇలా చేయటం వలన నీకు అంతా మంచే జరుగుతుంది. నా ఆశీస్సులతో పాటు ఆంజనేయ స్వామి ఆశీస్సులు కూడా మీకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. నా ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండి మీకు నేను తోడుగా ఉంటాను తల్లి. మీకు ఎప్పుడు కూడా అన్యాయం చేయను. బాబా అనే నామస్మరణ చేసుకోండి. నా విభూతిని ధరించండి. నా విభూతిని మీరు ఎప్పుడు కూడా చిన్న పొట్లంగా కట్టుకొని పర్సులో కానీ జేబులో కానీ పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల ఎప్పుడు మీకు తోడుగా పక్కనే ఉంటాను తల్లి. ఇప్పుడు 4వ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. 4వ నెంబర్ తాకావు కదమ్మా, ఇప్పుడు నీవు ఈ శుభవార్తతో ఆనందంగా ఉంటావు. ఎటువంటి శుభవార్త లేని చాలా సంవత్సరాలు అయింది కదా, మరలా ఇప్పుడు వింటున్నావు, ఇప్పుడు వింటూనే ఉంటావు. ఆ శుభవార్త ఏంటి అంటే నీకు మహారాజ యోగం కలిగిందమ్మా. ఇక చెప్పేది ఏముంది, సకలం నీకు సిద్ధిస్తాయి. ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా నువ్వు మనసారా నవ్వి కంటి నిండా నిద్రపోయి కడుపు నిండా తిని నీకు నువ్వుగా చేసిన ఒక్క పొరపాటు పనికి సర్వస్వం కోల్పోయి కుటుంబాన్ని పోషించలేని పరిస్థితికి వచ్చేసావు కదా. అయిన వారి దగ్గర కాని వారి దగ్గర అప్పులు చేసి చులకనయ్యావు కదా. గౌరవ మర్యాదలు పొడగొట్టుకున్నావు. చివరికి ఇంట్లో భార్య దగ్గర కానీ పిల్లల దగ్గర కానీ లేదంటే భర్త దగ్గర కానీ అబద్ధాలు చెప్తూ బ్రతకవలసిన పరిస్థితి వచ్చింది తల్లి. అందువల్ల మీ మధ్య గొడవలు అనేటివి ఎక్కువగా అవుతూ ఉన్నాయి. కుటుంబ కలహాలు అనేటివి చాలా అవుతున్నాయి. మీ ఇంట్లో వారితో సఖ్యతగా ఉండలేకపోతున్నావు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా భార్య పిల్లలతో సంతోషంగా ఉండే నువ్వు ఎప్పుడు ఈ విశ్వ పరిస్థితుల నుండి బయటపడేవారు కదా. కానీ నువ్వు చేసిన పొరపాటు వల్ల పరిస్థితుల గురించి వారు నిన్ను ద్వేషిస్తారన్న భయంతో వారు నువ్వు దూరంగా పెట్టావు కదా. కానీ వారు ఎల్లప్పుడూ గౌరవ మర్యాదలతోనే చూసుకుంటున్నారు కదా బిడ్డ. నిన్ను కాస్తైనా కుదుట పడేలా చేయడానికి వారు చేయగలిగిన పనులు చేసి నీకు ఎంతో కొంత భారం తగ్గించారు. కానీ నువ్వు మాత్రం నీ తప్పులు కప్పు పెట్టుకోవడానికి వారిని చీదరించుకుంటూ ఉన్నావు కదా. అదే నువ్వు చేసిన పెద్ద తప్పు. ఇక నుంచి నీ పద్ధతిని మార్చుకోవాలి బిడ్డ. నువ్వు కొంచెం మారాలి. వారి మనసులో నీ మీద ద్వేషం పెరిగితే ఇకపై ఎప్పుడు నీతో మాట్లాడే ప్రయత్నం కూడా చేయరు. వారికి నువ్వు ఇప్పటి వరకు ఏ సరదా సంతోషాలు అనేటివి తీర్చలేదు కదా. ఇక నీ భార్య బిడ్డలతో ఆప్యాయంగా ఉండు. మనసులో ఉన్న ప్రేమనంతా పంచు. వారికి సరదా సంతోషాలు పంచు. ఎందుకంటే ఇప్పటి నుంచి నీకు రాజయోగం కలిగింది. ఇప్పటి నుంచి నీకు గౌరవ మర్యాదలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయమ్మా. అనుకున్నది ఏదైనా సరే జరిగిపోతుంది తల్లి. త్వరలోనే కొత్త గృహం కూడా నిర్మించుకుంటాను.
ఇంకా జాబు కోసం ఎదురు చూసే వారికి జాబ్ వస్తుంది. పిల్లలకి మంచి మంచి మార్కులు వస్తాయి, మంచి ర్యాంకులు వస్తాయి. వచ్చేలాగా నేను చూసుకుంటాను. నన్ను నమ్ము తల్లి. నన్ను నమ్మిన వారికి అన్యాయం చేయనని మన బాబా గారు నాలుగో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఇప్పుడు ఐదో నెంబర్ తాకిన వారి గురించి అండి ఇలా చెప్తున్నారు. బిడ్డ, ఐదో నెంబరు ఫోటో తాకిన వారి గురించి ఇలా చెప్పారండి. నిన్ను పీడిస్తున్న బాధలు కష్టాలన్నీ కూడా ఈ రోజు నుంచి వెళ్ళిపోతున్నాయమ్మా తల్లి. ఇకపై నీ జీవితంలో అన్ని సంతోషాలే. నీ జీవితంలో ఎటువంటి ఇబ్బందులు లేవమ్మా. నీ బిడ్డలు మంచి ప్రయోజకులు అవుతారు. ఇప్పటి నుంచి మిమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టిన అప్పుల బాధలు అన్నీ తొలగిపోతాయి. మీరు కోరుకున్నట్టుగానే అన్నీ లభిస్తాయి. త్వరలోనే మీరు సొంత ఇంట్లో నివాసం ఉండబోతున్నారు. బిడ్డల భవిష్యత్తు అందంగా తీర్చిదిద్ది మీరు ఎలాగైతే కోరుకుంటున్నారో అలా జీవిస్తూ బిడ్డల వ్యవహారాలను వివాహాలను ఆనందంగా ఉంటే వారిని చూసి మీ జీవితం అయితే సంతోషంగా గడుపుతారు. ఏ తల్లిదండ్రులకైనా పిల్లలు బాగుపడడమే కదా కావాలి. వాళ్ళు బాగుంటే కదమ్మా మీరెంతో సంతోషంగా ఉంటారు. కనుక మీరు కానీ మీ పిల్లలు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఎలాగైతే కోరుకున్నారో, మీ జీవితం ఎలా ఉండాలని అనుకుంటున్నారో అలాగే జీవిస్తారు. మీరు ఇప్పుడు ఆర్థికంగా పుంజుకోవడానికి సమయం వచ్చింది తల్లి. ఆర్థికంగా మీరు ఎలాగైతే ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నారో ఆ స్థాయికైతే మీరు రావడం మొదలైందమ్మా. ఒక్కసారి రాక అనేది మొదలయ్యాక ఆగటం అంటూ ఉండదమ్మా. మీ దంపతులు ఇద్దరు, మీ బిడ్డలు ఆనందకరమైన జీవితం చూస్తూ ఎంతో హాయిగా మీ జీవితాంతం సంతోషంగా గడుపుతారు. మీ కుటుంబం అంతా కలిసి ఆనందంగా జీవించాలని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నాను తల్లి. అలాగే ఉద్యోగం రావాలని కోరుకుంటున్నారు, మంచి మార్కులు రావాలని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి మంచి మార్కులు వచ్చి మంచి ఉద్యోగం అనేది వస్తుందండి. కుటుంబం సుఖ సంతోషాలతో అందరూ బాగుండే విధానంగా చూసుకుంటాను తల్లి. నువ్వే పని చేసినా సక్సెస్ఫుల్గా ఉండే విధానంగా చేస్తాను. ఇక నుంచి అంతా నష్టపోయినా ఇప్పటి నుంచి మొత్తం లాభమే వస్తుంది తల్లి. ఏ పని చేసినా నువ్వు ముందడుగే వెళ్తావు తల్లి. 10 మందిలో నిన్ను అందరూ మెచ్చుకుంటారు తల్లి. ఎవరైనా సరే నీకు మెచ్చుకోలుగా ఉంటారు తల్లి. ఏ పని చేసినా నువ్వు సక్సెస్ఫుల్గా రాణిస్తావు తల్లి. మట్టి ముట్టుకుంటే బంగారం అవుతుంది తల్లి. కాబట్టి నువ్వు నా నామాన్ని ఎప్పుడు స్మరించు తల్లి. అలా నువ్వు స్మరించినట్లయితే, నా విభూతిని ధరించినట్లయితే నీకు అంతా మంచి జరుగుతుంది. నీకు స్వప్నంలోనైనా కానీ నీకు ఏ రూపంలోనైనా వచ్చి నా సందేశాన్ని నీకు చెప్తాను తల్లి. నా సందేశాన్ని నువ్వు గ్రహించినట్లయితే నీకు అంతా మంచి జరుగుతుంది. ఈ విధంగా నువ్వు ఎప్పుడు నా విభూతిని ధరించి నన్నే స్మరణ చేసుకుంటూ నా మీదే భారం వేయి తల్లి. ఆ భారం వేస్తే నేనే నీ కష్టాలను, బాధలను అన్నిటినీ తొలగించేసి నిన్ను ముందంజలో ఉండడానికి నేను ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంటాను, తీసుకెళ్తూనే ఉంటాను తల్లి. కాబట్టి ఎప్పుడు నా మీద భారం వేసి ఎప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉండు తల్లి, అంతా నేను చూసుకుంటాను. కాబట్టి ఈరోజు 5వ నెంబర్ ఫోటోను, ఆ లక్ష్మీదేవి ఫోటోను తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్పారండి బాబాగారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.